జాతకంలో షష్ఠ అష్టక లగ్నాల గురించి మీలో చాలామందికి తెలుసు. కానీ కొంతమంది ఏమని పొరపాటు పడుతున్నారంటే, ఒక ఇద్దరు వ్యక్తులకి సంబంధం కుదర్చాలంటే షష్ఠ అష్టక లగ్నాలు అనేవి అవ్వకూడదు, అంటే 6, 8 లగ్నాలు అవ్వకూడదు అనే కాన్సెప్ట్ మనకి ఎప్పటి నుంచో జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఒకానొక చిట్కా. అయితే కొంతమంది ఏమనుకుంటున్నారంటే, ఒకవేళ అమ్మాయిది ఈ లగ్నం అనుకోండి, అబ్బాయిది ఈ లగ్నం అనుకోండి, ఈ రెండిటికి షష్టాష్టకాలు అవుతాయి. ఇది 8వ స్థానం అనమాట. అదే ఈ లగ్నం నుంచి ఇక్కడికి లెక్కేస్తే 6 అవుతుంది. సో దీన్ని షష్టాష్టక లగ్నాలు అంటారు. అయితే ఈ రెండిటికి అధిపతి ఒక్కళ్ళే కాబట్టి వివాహం చేయవచ్చు అని కొంతమంది రాస్తున్నారు. అది ముమ్మాటికి తప్పే, దయచేసి గమనించండి. అలానే మరొక ఉదాహరణ చెప్తాను మీకు. ఒకవేళ షష్టాష్టక లగ్నాలు వచ్చినాయి, ఒకే స్థాన అధిపతి కాబట్టి ఏమి పర్వాలేదు పెళ్లి చేయొచ్చు అనుకోవటం రాంగ్ కాన్సెప్ట్ అండి. అంటే అమ్మాయిది ఈ లగ్నం అయిందనుకోండి, అబ్బాయిది ఈ లగ్నం అయిందనుకోండి, మీరు చూడండి 1 2 3 4 5 6, అమ్మాయి నుంచి అబ్బాయికి 6 అవుతుంది. అదే అబ్బాయి నుంచి అమ్మాయికి మళ్ళీ 8 అవుతుంది. వీటిని షష్టాష్టక లగ్నాలు అంటారు. ఈ రెండింటికి కూడా అధిపతి శుక్రుడే, ఒకే గ్రహం అయింది కాబట్టి పెళ్లి చేయొచ్చు అనుకోవడం చాలా తప్పు పద్ధతి. దయచేసి గమనించి షష్టాష్టక లగ్నాల్ని పూర్తిగా అవాయిడ్ చేయండి, వేరే సంబంధం చూడండి. దీనికి రెమెడీస్ అంటూ లేవా అంటే, దీనికి ఎన్ని రెమెడీస్ చేసినా కూడా వివాహానంతరం వీళ్ళ మధ్య అంటే దంపతుల మధ్య గొడవలు, చికాకులు, చిక్కులు రాక మానవు.